బిజెపి ఓబిసి మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ జి ఆనంద్ గౌడ్ మీడియాతో మాట్లాడుతున్నారు.
మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. ఈరోజు బిజెపి ఓబిసి మోర్చా టీం మన బీసీ కమిషన్ చైర్మన్ నిరంజన్ గారిని కలిసి ఒక వినతి పత్రం సమర్పించడమైంది ఈ రాష్ట్రంలో గురుకులాల పరిస్థితిపై. ఎందుకంటే గత సంవత్సరం కూడా గురుకులాలలో ఫుడ్ పాయిజన్ వలన, అక్కడ సౌకర్యాలు లేకపోవడం వలన, పాములు, తేళ్ళు, విషపురుగులు కలవడం వలన దాదాపు వివిధ కారణాలతోని వంద మంది కొందరు ఆత్మహత్య, కొందరు అక్కడ పరిస్థితుల పాముల వలన చనిపోవడం జరిగింది. అయినా పోయిన సంవత్సరం కూడా మేము అనేక రకాలుగా ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి కనీసం సౌకర్యాలు మెరుగుపరచాలని ఎన్నోసార్లు విన్నవించడం జరిగింది. అయినా లాస్ట్ ఇయర్ జరిగిన విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ సంవత్సరం మొదట్లోనే మేము వెళ్ళి ప్రభుత్వానికి ఒక వినతి పత్రం ఇచ్చాం. ఈ సంవత్సరం అన్నా విద్యార్థుల ప్రాణాలతోని చెలగాట మాడొద్దు. లాస్ట్ ఇయర్ కూడా వివిధ ఇబ్బందుల వలన విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఫుడ్ పాయిజన్ వలన హాస్పిటల్లో చేరి కొంతమంది చనిపోయారు, కొంతమంది అక్కడ పరిస్థితులకు పాముల వల్ల కానీ చనిపోయారు. కాబట్టి ఈ సంవత్సరం ఆ పరిస్థితి రాకుండా జాగ్రత్త పడాలని ఈ గురుకులాలు ఈ సంవత్సరం ప్రారంభంలోనే వాళ్ళకి వెళ్ళి కలిసి మేము ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కానీ దురదృష్టం మళ్ళీ ఈ వారం పది రోజులలో రాష్ట్రంలో పది మంది విద్యార్థులు, దాదాపు ఏడు మంది ఇప్పటికే చనిపోయారు. ఇద్దరు నిమ్స్ హాస్పిటల్లో చికిత్స తీసుకుంటున్నారు. ఒకరి పరిస్థితి ఆందోళనకరంగా ఉన్నది. ఒకరికి రెండు కాళ్ళు నడుము విరిగిపోయి హాస్పిటల్లో జాయిన్ అయింది. కారణం ఏంటంటే అక్కడ ముఖ్యంగా మూడు నాలుగు కారణాల వల్ల ఈ ఈ గురుకులాలలో ఇబ్బంది జరుగుతున్నది. వీటిని మీరు పరిశీలించాలని, మీరు ప్రత్యక్షంగా కూడా పోయి తెలుసుకోవాలని, దీనిపైన ప్రభుత్వానికి మీరు ఒక నివేదిక ఇచ్చి ఈ పిల్లలను కాపాడడంలో బీసీ కమిషన్ ముందుండి నడిపించాలని చెప్పి ఒక వినతి పత్రం ఇచ్చాము. ముఖ్యంగా దాదాపు డెబ్బై శాతం బీసీ గురుకులాలలో నీటి సౌకర్యం లేదు.
వందలాది మంది, వేలాది మంది పిల్లలు ఉన్న గురుకులాలలో కూడా సరి అయిన నీటి సౌకర్యం లేకపోతే విద్యార్థులు ప్రొద్దున లేచినప్పటి నుండి రా సాయంత్రం రాత్రి వరకు కూడా ప్రతి విషయంలో వాళ్ళకి నీరు అవసరం. ప్రొద్దునే స్నానాలకు కానీ, ప్రొద్దున మరుగుదొడ్ల విషయంలో కానీ, వాళ్ళు బట్టలు ఉతుకోవడంలో కానీ నీళ్ళు లేవు. ఇక ఫుడ్ విషయం చెప్తే రాష్ట్రంలో ఎక్కడో ఒక దగ్గర ప్రతిరోజు ఫుడ్ పాయిజన్ వల్ల హాస్పిటల్లో చేరుతున్నారు.